నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
బాలీవుడ్లో బిజీగా మారిన సౌత్ ఇండియన్ director atlee చూపు మళ్ళీ సొంత గడ్డపైకే మళ్ళినట్టుంది. salman khanతో చేయాల్సిన సినిమాని ఆపేసి టాలీవుడ్ ఐకాన్ స్టార్ allu arjunతో సినిమా ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నాడు. పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్తో బన్నీ atlee కాంబోలో సినిమా రానుందని సమాచారం. బాలీవుడ్ డెబ్యూ మూవీ జవాన్తో వెయ్యి కోట్ల క్లబ్లోనికి ఎంట్రీ ఇచ్చిన talented South Indian director Atlee ప్రస్తుతం ఆయన సూపర్ స్టార్ rajinikanth, salman khanతో ఒక పెద్ద మల్టీ స్టార్ సినిమా ప్లాన్ చేసినట్లు కథనాలు వచ్చాయి. ఈ సినిమాలో హీరోయిన్గా రష్మిక మందనాని పరిశీలిస్తున్నట్లు కూడా ప్రచారం జరిగింది. ఈ ప్రాజెక్ట్ గురించి atlee గతంలో ప్రస్తావిస్తూ ఈ సినిమా భారతదేశానికి గర్వకారణమని బహిరంగంగా చెప్పాడు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగిపోయినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో atlee తర్వాతి ప్రాజెక్ట్ allu arjunతో చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఈ సినిమా పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్గా ఈ చిత్రం ఉండబోతుంది. ఇందులో బన్నీ ఓ కొత్త లుక్లో కనిపించబోతున్నారని సమాచారం. మరోవైపు allu arjun Trivikram కాంబోలో రాబోతున్న నాలుగో సినిమా మైథలాజికల్ జోనర్ అన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఇక తాజా సమాచారం ప్రకారం allu arjun ఇందులో సుబ్రహ్మణ్య స్వామిగా కనిపించబోతున్నాడని ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. గాడ్ ఆఫ్ వార్గా కార్తికేయుడికి ఉన్న పేరుకు తగ్గట్లుగా సినిమాలో allu arjun పాత్ర ఉంటుందని పురాణాలు స్ఫూర్తిగా త్రివిక్రమ్ ఈ సినిమా కథను సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పాన్ ఇండియా మార్కెట్లో పురాణ ఇతిహాస కథలకు మంచి మార్కెట్ ఉంది. త్రివిక్రమ్ పురాణాల రిఫరెన్సులతో ఆడియన్స్ను ఈజీగా మాయాజాలం చేయగలడు. దీంతో బన్నీ త్రివిక్రమ్ ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. వాస్తవానికి ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా మార్కెట్లో ఆ స్థాయి క్రేజ్ సంపాదించుకున్న అవకాశం ఎన్టీఆర్, రామ్ చరణ్లకు దక్కింది. కానీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు. బన్నీ మాత్రం సరైన సమయంలో ముందడుగు వేశాడని అందరూ హర్షిస్తున్నారు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేయండి.